హాయ్ ఫ్రెండ్స్, ఇది మా పొలం. మా వరి పొలం పూర్తిగా పండిపోయింది. ముందు వీడియోలో పచ్చటి పొలం చూశారు మీరు, కానీ ఇది పూర్తిగా పండిపోయిన పొలం. అందుకే కోసేస్తున్నాము. ఇప్పుడు మొత్తం మిషన్స్ వచ్చేసాయి. వరి పొలం కోయడానికి మీరు చూస్తున్నట్టుగా మిషన్స్ చాలా సులభంగా కోసేస్తాయి. కాకపోతే గడ్డి, ఒడ్లు కొద్దిగా నష్టమవుతాయి. కానీ మా పొలం చాలా తడిగా ఉంది ఫ్రెండ్స్. దానివల్లనే మిషన్ మా పొలంలో దిగడానికి చాలా కష్టమవుతుంది అనేసి మేము మనుషులతోనే కోపిస్తున్నాం. కొడవలను ఉపయోగించి ఈజీగా కోసేయచ్చు. కాకపోతే కొంచెం కష్టము. కానీ చాలామంది ఒక దగ్గర చేరితే ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కదా ఫ్రెండ్స్. నవ్వులే నవ్వులు. సరదాగా పనిచేస్తుంటే అసలు అలసటే తెలియదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వరి పొలం మొత్తం ఇట్లే కోసేసి కుప్పలు కుప్పలుగా పెట్టేస్తాము. చేసిన కుప్పలన్నీ ఒక దగ్గరికి చేరుస్తూ అక్కడ పొలం మధ్యలో ఒక కట్టెలతో ఒక నల్లటి పట్ట వేసి అక్కడ కొటారు అనేది ఒకటి రెడీ చేస్తాం. ఎందుకంటే ఆ కుప్పలన్నిటి అక్కడ తెచ్చి వాటిని చూస్తున్నారు కదా, మేము కుప్ప కొట్టడానికి కుప్ప కొట్టడం వల్ల ఏమవుతాయంటే వడ్లు మొత్తం అక్కడ రాలిపోతాయి ఫ్రెండ్స్. వడ్లు మొత్తం అక్కడ రాలిపోవడం వల్ల అన్నీ ఒక దగ్గరికి చేరుతాయి. మాకు తీసుకోవడానికి సులభంగా ఉంటుంది అనేసి అలా చేస్తాము. అలా మొత్తం కుప్ప కొట్టేసిన తర్వాత ఆ వడ్లను మొత్తం తూర్పారబోస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే దాంట్లో దుమ్ము ధూళి కొద్దిగా ఉంటుంది. మరుసటి రోజు మేము తూర్పారబోయడం చేస్తాం ఫ్రెండ్స్. తూర్పారబోయడం అంటే ఎలా అంటే గాలి వస్తున్న టైం సమయంలో వడ్లను పైకి ఎత్తి కిందికి వదులుతుంటాం ఫ్రెండ్స్. దానివల్ల దుమ్ము అవన్నీ ముందరికి వెళ్ళిపోతాయి, వడ్లు మాత్రం కింద పడతాయి. దానివల్ల వడ్లు చాలా శుభ్రంగా ఉంటాయి ఫ్రెండ్స్ చూడడానికి. దాని తర్వాత మేము వాటిని అన్నిటిని మూటల్లో పోసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోతాం ఫ్రెండ్స్. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు మోటివేషన్ లాగా ఉంటుంది మీరు చేసే ప్రతి లైక్ అండ్ సబ్స్క్రైబ్.